హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
Milky Beauty Tamannaah Bhatia తన సినీ కెరీర్పై, 30 ఏళ్లు దాటిన హీరోయిన్ల పట్ల ఇండస్ట్రీలో మారుతున్న ధోరణిపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. జ్యూసీ రోల్స్ వస్తున్నాయని, వయసు పెరగడం అద్భుతమని ఆమె అభిప్రాయపడ్డారు. ఆమె తదుపరి సినిమా 'వవన్' వివరాలు కూడా తెలిపింది. Milky Beauty Tamannaah Bhatia హాట్ కామెంట్లు చేసింది. 30 ఏళ్లు వచ్చిన హీరోయిన్లను సినిమా ఇండస్ట్రీలో ఎలా చూస్తున్నారో పేర్కొంది. ఇలాంటి వాళ్ల పట్ల ధోరణి మారుతోందని చెప్పింది. జ్యూసీ క్యారెక్టర్లు వస్తున్నాయని పేర్కొంది. అందం, డ్యాన్స్, యాక్టింగ్తో అదరగొట్టే Tamannaah Bhatia వయసు ఇప్పుడు 35 ఏళ్లు. ఒకప్పుడు హీరోయిన్గా వరుస సినిమాలు చేసిన ఈ Milky Beauty ఇప్పుడు Special Songs తో సెన్సేషనల్గా మారింది. తాజాగా 30 ఏళ్ల వయస్సులో ఉన్న హీరోయిన్ల పట్ల సినీ ఇండస్ట్రీలో మారుతున్న మనస్తత్వం గురించి ఆమె మాట్లాడింది. తెరపై వయస్సు, అనుభవాన్ని ఎలా ఎక్కువగా గౌరవిస్తున్నారో ఆమె స్పష్టం చేసింది. తమన్నా రాబోయే ప్రాజెక్టులు Vavan, Force of the ఫారెస్ట్లోనూ తమన్నా నటిస్తోంది. Balaji Motion Pictures, టీవీఎఫ్ సంయుక్తంగా నిర్మిస్తున్న ఈ చిత్రం ఒక పౌరాణిక ఫోక్ థ్రిల్లర్. ఈ సినిమాను మే 2026లో విడుదల చేయాలని చూస్తున్నారు. మొత్తంగా, తమన్నా వ్యాఖ్యలు సినీ ఇండస్ట్రీలో వయస్సు, అనుభవానికి పెరుగుతున్న గౌరవాన్ని ప్రతిబింబిస్తున్నాయి. ఆమె కెరీర్ను, వ్యక్తిగత ఆలోచనలను స్పష్టం చేస్తూ, రాబోయే ప్రాజెక్ట్లపై కూడా ఆసక్తిని పెంచాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానెల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.